హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయతోని వేడి వేడిగా ఇలా గారెలు చేసి పెట్టండి. అలా ప్లేట్ ఖాళీ చేసేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సొరకాయ తినని వాళ్ళు ఉంటారు కదా, అలా తినని వాళ్ళకి సొరకాయతోని ఇలా మినపప్పు వేసి గారెలు అయితే చేసి పెట్టండి. మనము సొరకాయతో చేసిన సంగతి కూడా తెలీదు, అంత రుచిగా చాలా బాగుంటాయండి. పైన మొత్తం క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి ఈ గారెలు అనేటివి. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనం ఈ గారెలు చేసుకుంటాము అనే ముందు ఒక 4 గంటల ముందు ఒక కప్పు వరకు మినప్పప్పు, ఒక పావు కప్పు శనగపప్పుని శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే పప్పు క్వాంటిటీని బట్టి సొరకాయ అనేది తీసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు మినపప్పుకి ఒక సగం ముక్క అయితే సొరకాయ తీసుకున్నాను. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మినపప్పు అలాగే శనగపప్పుని మిక్సీ జార్లో అయితే వేసేసుకొని ఇందులో ఒక 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే చిన్నవి ఒక 2 నుంచి 3 వరకు అల్లం ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర ఇవి వేసుకొని ఇదంతా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమాత్రం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న పిండి అంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. టేస్ట్ విషయానికి వస్తే నిజంగా చాలా బాగుంటాయండి. మనం సొరకాయతో చేసిన సంగతే తెలీదు. మనం గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇక్కడ వచ్చేసి సొరకాయ పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న సొరకాయని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒకవేళ మీరు తీసుకున్న సొరకాయ అనేది లేతగా ఉంటే నేను లోపల ఇక్కడ విత్తనాలు ఉన్నాయి కొంచెం, ఆ లోపల ఉన్న గుజ్జంతా తీసేసుకుంటున్నాను. మీరు ఒకవేళ లేతగా ఉంటే కనుక ఇలా తీయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ కొంచెం ముదిరింది కాబట్టి నేను లోపల ఉన్న విత్తనాలు అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకొని ఇదంతా గ్రేట్ చేసుకోవాలి. సొరకాయ అనేది డైరెక్ట్గా లేత సొరకాయ తీసుకున్నాం అనుకోండి, చక్కగా గ్రేట్ చేసేసుకోవచ్చు పొట్టు తీసేసుకొని. ఇక్కడైతే నేను తీసుకున్న సగం ముక్క సొరకాయని మొత్తం ఇలా గ్రేట్ చేసేసుకొని ఇప్పుడు ఈ సొరకాయలో నుంచి వచ్చే వాటర్ మొత్తం పిండేసుకోవాలండి. గట్టిగా చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ సొరకాయలో నుండి వచ్చిన వాటర్ మొత్తం పిండేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో ఈ సొరకాయ తురుమంతా వేసేసుకోవాలి. ఇలా వాటర్తో సహా వేసుకుంటే మనకి పిండి అనేది మరీ పల్చగా అయిపోయి ఆయిల్ అనేది పీల్చేసుకుంటుంది. కాబట్టి గట్టిగా పిండేసుకొని ఇలా వేసేసుకోవాలి తురుమంతా. ఇక్కడ సొరకాయ తురుమంతా వేసేసుకున్నాక ఒక కప్పు వరకు సుజీ రవ్వను వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని ఒక కప్పు వరకు వేసేసుకొని ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, ఒక్క పావు టీ స్పూన్ వచ్చేసి వంట సోడా వేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇంక ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న రవ్వ అలాగే సొరకాయ తురుము ఇదంతా మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా వాటర్ మట్టుకు అస్సలు యాడ్ చేయాల్సిన అవసరమే లేదండి, కరెక్ట్గా సరిపోతాయి మనకి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మనం గారెలు వేసుకుంటాం కదా, అలా వచ్చే విధంగా కలుపుకోవాలి పిండిని మట్టుకు. ఇలా కలుపుకున్న పిండినంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ వేడయ్యే లోపల ఒక చేతికి కొంచెం తడి చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని కొద్దిగా తీసేసుకొని ఒక బాల్ లాగా చేసుకొని ఇంకో చేయి మీద చేయి పెట్టేసి ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టేయాలండి. ఇలా చేసుకొని ఇక్కడ వేడి వేడి ఆయిల్లో వేసుకొని చక్కగా మంచిగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ రావాలండి. మనకి క్రిస్పీగా చాలా టేస్టీగా పొంగుతూ వస్తాయి మనకి సొరకాయ గారెలు అనేటివి. ప్యాన్లో ఎన్ని పడతాయి అన్నీ వన్ బై వన్ ఇలా వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇంక ఇలా ప్రిపేర్ చేసుకొని మీకు నచ్చిన చట్నీ అయినా లేదంటే చికెన్ కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడైతే మనం వేసుకునే గారెలు మంచిగా కలర్ వచ్చేసినాయి. ఇంకా వీటిని ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగతా ఉన్న పిండితో కూడా ఇలాగే వేసేసుకొని వీటిని కూడా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. గారెలని మట్టుకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇక్కడ రెండో వాయి కూడా ఫ్రై అయిపోయింది కదా, అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంక ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా సొరకాయతోని అలాగే మినప్పప్పు వేసి గారెలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరైతే నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి.